సో 2 ఇయర్స్ అండి, 2 ఇయర్స్ మీకు ఏమైందో ఫస్ట్ అంటే ఒక one year, nearly one year మాకు ఏమైందో తెలియదు. సడన్గా ఏంటి కనిపించట్లేదు అంటే because ఒక మంచి సినిమా మెమరీలో ఉండిపోయింది. ఆ ఇస్మార్ట్ శంకర్లో మీరు ఆ మాస్ క్యారెక్టర్ మెమరీలో ఉండిపోయింది. తర్వాత సోలో బ్రతుకే సో బెటర్, అది కూడా మంచి హిట్ ఆ టైంలో కాబట్టి. దట్టు మేము ఓటీటీలోకి వచ్చిన తర్వాత కూడా చూస్తూ ఇలా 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 గడిపాం.
It was pandemic, yeah.
Yeah, పాండమిక్లో అది పెద్ద హిట్. సో ఇవన్నీ నడుస్తూ సడన్గా ఏంటి కనిపించట్లేదు, ఏంటి కనిపించట్లేదు, క్వశ్చన్ మార్కే. సడన్గా మీరు రివీల్ చేసేదాకా మాకు తెలియలేదు చాలామందికి, మోస్ట్ ఆఫ్ the people.
అవునవును. అంటే నాకు బేసికలీ ఏంటంటే నేను చాలా ప్రైవేట్ పర్సన్ అండి. నేను I'm a very private person. Cinema వచ్చి, సినిమాలో పని వచ్చి, ఇట్లా నా పని ఉంటే అది బయటకు ఉంటుంది. లేదంటే I just like to spend time for myself. I don't like to talk too much about, reveal too much. And basically ఈ టైంలో ఎలా ఉంటుందంటే ఆల్రెడీ మైండ్ సెట్ చాలా చిరాగ్గా ఉంటుంది అన్నమాట. ఫిజికల్ పెయిన్ ఉంటుంది, అది cope up on a daily basis, అది హీలింగ్ అవన్నీ చాలా ఉంటుంది. So on top of it, I know that everybody were concerned, everybody were like checking on me and everything, but that also will become a work to reassure the world when I'm not well. అది ఒక పని అయిపోద్ది. నాకు ఆ టైంలో ఆ మైండ్ స్పేస్ ఉండట్లేదు. నాకు జస్ట్ నా మీద ఫోకస్ చేసి when I become strong, when I become better, I can come and talk about it. ఇప్పుడు నేను ఇంత ధైర్యంగా వచ్చి మాట్లాడగలుగుతున్నా, అలా అయ్యింది, నేను ఇప్పుడు బెటర్ అయ్యా, మళ్ళీ నేను సినిమాలతో వచ్చేస్తున్నాను అని ఇప్పుడు మీ ముందుకు వచ్చి మాట్లాడగలుగుతా. ఆ టైంలో what do I talk? So I just kept quiet and I focused on myself అన్నమాట for like a year. And then సినిమాకి వచ్చి, సినిమా ఆల్మోస్ట్ కథలు వినడం నేను లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసా. ఒక 6 months, 7 months I just like looked for good scripts and like I just did that. ఆ టైంలో నాకు డార్లింగ్ దొరికింది అన్నమాట, దొరికింది.
Yeah.